రాజ్యాంగాన్ని ఎట్లా మారుస్తూ ఎర్రకోట బద్దలయ్యేటట్టుగా, ఢిల్లీ సింహాసనం బద్దలయ్యేటట్టుగా రాజ్యాంగాన్ని ఎవడ్రా మార్చేది? మా రక్తంతో రాసుకున్నారా రాజ్యాంగం. ఈ దేశాన్ని మార్చడానికి, భారతదేశాన్ని మార్చుకోవడానికి అంబేద్కర్ రక్తంతో రాసుకున్న రాజ్యాంగాన్ని ఎవడ్రా మార్చేది ఢిల్లీలో అని ఇరవై లక్షల మందితో సభ పెడితే ఆనాడు చిన్న పిల్లగాడు ఉన్న నేను పన్నెండు వందల మందిని ఢిల్లీ తీసుకుపోయి దద్దరిల్లేటట్టుగా మీటింగ్ పెట్టించాం ఆ రోజు. ఆనాడు ఎవరెక్కడున్నారు? ఈ రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు? మండల్ కమిషన్ రిజర్వేషన్ల సమయంలో ఆనాడు మండల్ కమిషన్ ఉద్యమం జరుగుతుంటే, మండల్ కమిషన్ అంటే బీసీల మొత్తానికి రిజర్వేషన్, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ ఎట్లున్నాయో బీసీలకు కూడా రిజర్వేషన్ కావాలని మండల్ కమిషన్ ఉద్యమం జరిగినప్పుడు ఈ రేవంత్ రెడ్డి ఎక్కడున్నాడు అని అడుగుతున్నాను నేను. మండల్ కమిషన్ ఉద్యమం అప్పుడు రోడ్ల మీదకి వచ్చి పోరాడిన వ్యక్తులం మేము. మండల్ కమిషన్ ఉద్యమం అప్పుడు రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేసినాం. ఢిల్లీలో రాజ్యాంగాన్ని రద్దు చేస్తామంటే అప్పుడు బహిరంగ సభలో పోయి నిలదీసినాం. ఇన్ని యుద్ధాలు చేసినప్పుడు ఇప్పుడున్నటువంటి కిషన్ రెడ్డి మండల్కి వ్యతిరేకంగా పనిచేసిండు, ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి మండల్ కమిషన్ కి వ్యతిరేకంగా పనిచేసిండు, ఇప్పుడున్నటువంటి వీళ్ళంతా అవో కేసీఆర్ తో సహా మండల్ కమిషన్ కి వ్యతిరేకంగా ఉన్నారు. మరి ఇది ఎవరికన్నా అర్థమవుతుందా? ఇది ఎవరికన్నా అర్థమవుతుందా? అందుకే.